అంశాల గురించి మనం చెప్పుకుంటున్నామండి. మన ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా ఆదాయం పొందే పరిశ్రమ ఏదైనా ఉందంటే అది ఒక రొయ్యల పరిశ్రమల ద్వారానే. మత్స్య పరిశ్రమలో అత్యధికంగా రొయ్యలు అనేది ఉత్పత్తి చేయటం ద్వారా మనకి ఆంధ్రప్రదేశ్ అనేది అత్యధిక లాభాలు అనేది పొందుతుందండి. అలాంటి మనకి ఈ యొక్క రొయ్యలకు సంబంధించి ఎక్స్పోర్టింగ్లపై మనకి నిషేధం అనేది అమెరికా విధించడం వల్ల మనం ఎన్నో విధాలుగా నష్టపోవటం అనేది జరిగింది. దీనిలో భాగంగా మనము ఈ షిర్ప్కి సంబంధించి ఏదైతే మనకి అమెరికాలో చేసిన యాక్ట్ గురించి అనేక అంశాల గురించి కూడా మనము ఈ వీడియోలో అనేది తెలుసుకుందామండి. ఒక మత్స్య పరిశ్రమకి నష్టం వస్తే మనకి రైతులకి నష్టం ఉండదనుకోమాకండి. రైతులకు కూడా ఎంతో నష్టం అనేది వాటిల్లుతుంది. దీనిలో భాగంగా మనం అన్ని విషయాలు కూడా సవివరంగా మనము తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. సిర్ప్ యాక్ట్ ఏంటో, అసలుకి ఈ ప్రభావం ఎంతవరకు ఉండిద్దో కూడా మనము తెలుసుకుందామండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ అనేది వీక్షిస్తున్నారో ఆ వీక్షించే వాళ్ళందరికీ కూడా మా తరపు నుంచి నమస్కారాలండి. మనము మన ఛానల్ అనేది మన భారతదేశం నుంచి మనకి అమెరికాకు వెళుతున్న రొయ్యల ఎగుమతుల ఆక్వా రంగంలో ఉన్న తాజా పరిస్థితుల గురించి మనం ఈ లైవ్లో అనేది ప్రధానంగా మాట్లాడుకుంటున్నామండి. ఈ లైవ్ అనేది ప్రధానంగా మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. అలానే మొత్తము రొయ్యల్లో ఎగుమతుల్లో మన భారతదేశంలోనూ అలానే మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా దాదాపు యాభై శాతం అనేది మనకి మన భారతదేశం నుంచి రొయ్యలు అనేది అమెరికాకు అనేది వెళుతున్నాయండి. ఇటు కానీ ఇటీవల అక్కడ డిమాండ్ అనేది తగ్గటంతో మరీ ముఖ్యంగా రైతులు అలానే ఎగుమతిదారులు చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నారండి. అలానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ ఆర్థిక సంవత్సరంలో మనకి ఎగుమతుల విలువ చాలా తగ్గిపోయింది. అలానే దీని ప్రభావం ఏపీలోనే మనకి మరియు తీర ప్రాంత రాష్ట్రాల్లో దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల రైతు కుటుంబాలపై కూడా మనకి భారం అనేది పడనుందండి. ఇంత రొయ్యల భారం అనేది మనకి తెలియని ప్రభావాన్ని అనేది మనకి చూపించడం అనేది జరుగుతుంది. దీన్నే మనము దీనిలో భాగంగా అసలుకి ఇండియా సిరప్ యాక్ట్ అనే దాన్ని ఈ యొక్క అమెరికా అనేది ఎందుకు తీసుకొచ్చిందో రొయ్యల మీద అనే దాని గురించి కూడా నేను చెప్తానండి. అమెరికా సెనేట్లో మనకి ప్రవేశపెట్టిన బిల్లునే మనము ఇండియన్ సిరప్ యాక్ట్ అని పిలుస్తామండి. దీనిలో మనకి రొయ్యల పరిశ్రమ అనేది చాలా దెబ్బ అనేది దెబ్బతినడం అనేది జరిగింది. దీంతో ప్రధానమైనది ఈ బిల్లు లక్ష్యం ఏంటంటే భారతదేశం నుంచి అమెరికాకు ఎగుమతి చేసే ప్రధానమైన రొయ్యలు ఏమైతే ఉంటాయో సిరప్ మీద లెక్కలు షెడ్యూల్ ప్రకారము వాటిని టారిఫ్లు వేసి మన యొక్క ఎగుమతులు అనేది తగ్గించడమే ఈ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం అండి. అలానే మనకి భారతదేశం ఇస్తున్న రొయ్యలపై మనకి రెండు వేల ఇరవై నాలుగులో పది పర్సెంటేజ్ టారిఫ్ అనేది విధించారు. అలానే మనకి రెండు వేల ఇరవై ఐదులో ఆ శాతం వచ్చేసరికి ఇరవై పర్సెంటేజ్ అనేది పెంచారండి. అలానే రెండు వేల ఇరవై ఆరులో మనకు తర్వాత సంవత్సరాల్లో ఇది నలభై శాతం వరకు మనకి టారిఫ్ అనేది పెంచడం అనేది జరిగిందండి. మనకి ప్రధానంగా ఈ యొక్క బిల్లులో ఏమైతే ఉన్నాయంటే ఇండియన్ షిరప్ యాక్ట్లో మనకి కంట్రీ ఆఫ్ ఆరిజిన్ అనేది లేబులింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా పేర్కొన్నారండి. అయినా ఏదైతే మనకి వంట రోజు అయినా రొయ్యలు అలానే కుక్కుడు షిరప్ అని రెండు రకాలు ఉంటాయండి. అలానే క్రాఫ్ ఫిష్ మీద విక్రయించేటప్పుడు వాటి మూలాల మీద కూడా మనకి ఈ బిల్లులు అనేది టారిఫ్లు అనేది విధిస్తున్నారు. అంటే మనకి ఏ దేశం నుంచి వస్తున్నాయి అనేది వచ్చిన దాన్ని బట్టి మన భారతదేశం అయితే ఎక్కువ సుంకం విధించేటట్టు, అలానే ఇతర దేశం అయితే తక్కువ సుంకం విధించేటట్టు ఈ బిల్లులు అనేది మనకి స్పష్టంగా చెప్పడం అనేది జరిగిందండి. అలానే మనకి ప్రతి క్యాలెండర్ సంవత్సరానికి భారతీయ ఉత్పత్తి రొయ్యలపై అదనపు పన్నులు అనేది ఉండాలని, అలానే మరియు ఆ పన్నులు చివరిగా వాటిని వృద్ధి కూడా చేయాలని కూడా మనకి ఈ యొక్క ఇండియన్ సిరప్ యాక్ట్లో మనకి చెప్పారండి. అలానే ఈ అదనపు పన్నులను అమెరికాలో రొయ్యలు మరియు ఏవైతే మనకి క్యాప్ ఫిష్లు ఉంటాయో వాటి దిగుమతులను కూడా ఇన్ఫెక్షన్ అవకాశాలపై మనకి ఉపయోగించాలని కూడా చూస్తున్నారు. దీనివల్ల మనకి కస్టమ్స్ వాల్యుయేషన్ అనేది తగ్గిపోతుందండి. భారతదేశం నుంచి దిగుమతి చేసేవి అంటే మనకి ప్రధానంగా ఏమైతే రొయ్యలు ఉన్నాయో దాన్ని ఎగుమతిదారుని ధరకి తగ్గేది కాకుండా అమెరికాలో రొయ్యల సరఫరా ధరల సగటు ఆధారంగా కనీసము ఆ లెవెల్లో అనుకుంటూ వాల్యుయేషన్ చేయాలని కూడా మనకి సూచిస్తుందండి. మనకి అనేక ప్రతికూల అంశాలు కూడా మనకి ఈ యొక్క ఇండియన్ సిరప్ యాక్ట్ వల్ల ఎన్నో ప్రభావాలు అనేది చూపిస్తాయి. అయితే మనకి దీని ప్రభావం అనేది ఒక మనకి రొయ్యల పరిశ్రమలే కాదండి, మనకి రైతుల మీద కూడా దీని ప్రభావం అనేది పడుతుంది. అయితే మనకి స్థానికంగా అమెరికాలో ఎవరైతే రొయ్యలు అనేది స పండిస్తారో వాళ్ళకి మాత్రము ఉత్పత్తిదారులు ఎవరైతే ఉంటారో ఆ చట్టాన్ని మాత్రము ప్రశ్నిస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఇది ఉపయోగంగా ఉంటుంది. ఇప్పటి నుంచో కూడా మన రొయ్యలు అనేది అమెరికాకి ఎగుమతి చేసే ఉద్దేశంతోనే మనోళ్ళు ఎన్నో పెట్టుబడులు పెట్టి రొయ్యలు సొంత లాభాల కోసము మన రైతుల్ని బలి చేయటం అనేది చాలా బాధాకరమైన అంశం అండి. అలానే మనకి ఈ యొక్క ఇండియన్ సిరప్ టారిఫ్ యాక్ట్ అనేది ప్రవేశపెట్టిన సెనేటర్ల పేర్లు కూడా నేను చెప్తానండి. ఇద్దరు ప్రవేశపెట్టారు ఈ యొక్క ఇండియన్ సిరప్ యాక్ట్ అనే దాన్ని. మనకి గనక ఆ బిల్లును ప్రవేశపెట్టిన వాళ్ళు కనుక చూస్తే మనకి బిల్ క్యాసిడీ అండి. అలానే అమెరికాలోనే లూసియానా రాష్ట్రానికి చెందిన ఆయన. అలానే మనకి రెండోది రా సెనేటర్ వచ్చేసరికి మనకి ఈయన మరీ ముఖ్యంగా సిడ్డి మనకి హెడ్డీ స్మిత్ అండి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఈ యొక్క అమెరికాలో అమెరికాలో సంబంధించి ఇండియన్ సిరప్ యాక్ట్ అనే దాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా మనకి రాష్ట్రానికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరూ మనకి అమెరికాకి సంబంధించి ఇద్దరు సెనేటర్లు అండి. అంటే అమెరికాకి మనకి పార్లమెంట్ ఎలా అయితే ఉంటుందో అమెరికన్ పార్లమెంట్లో మనకి వీళ్ళిద్దరూ కూడా సెనేటర్లు. నేను చూపిస్తాను. వీళ్ళిద్దరూ కూడా మనకి పేర్లు ఇక్కడ నేను మెన్షన్ చేశానండి. ఈయన పేరేమల్లా బిల్ క్యాసిడీ అని ఆయన. ఈయన లూసియానా రాష్ట్రానికి చెందిన ఆయన అండి. ఈయన సెనేటరు. అలానే మనకి సిడ్నీ హెడీ స్మిత్, వీళ్ళిద్దరూ ఈయనేమల్లా ఈ ఈయన వచ్చేసరికి ఏమల్లా మిసిసిపి రాష్ట్రానికి చెందిన సెనేటర్ అండి. ఈయనేమల్లా లూసియానా రాష్ట్రానికి చెందిన సెనేటరు బిల్ క్యాసిడీ అని ఆయన. అలానే ఈయన రెండో ఆయన వచ్చేసరికి మనకి సిడ్నీ అలానే హైడీ స్మిత్, వీళ్ళిద్దరూ కూడా మనకి అమెరికా యొక్క సెనేటర్లో ఈ సెనేట్ సభ ఏదైతే ఉంటుందో ఆ సెనేట్లో బిల్లును అనేది ఇండియన్ సిరప్ యాక్ట్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా లూసియానా అలానే మిసిసిపి రాష్ట్రాలకు సంబంధించి ఎవరైతే ఈ సిరప్ అనేది ఓ అత్యధికంగా రొయ్యలు అనేది మనకి ఎక్కువగా మనకి పండిస్తారో ఆ పండించే వాళ్ళు ఉంటారు కదా, ఆ పండించే ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసమే ఈ బిల్లును అనేది వాళ్ళు ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అయితే ఈ బిల్లు వల్ల మనకి అనేక నష్టాలు కూడా వాటిల్లే ప్రమాదం ఉందండి. మరీ ముఖ్యంగా భారతీయులు ఎంతోగానో భారతీయ రైతులు అనే వాళ్ళు ఎంతోగానో నష్టపోతారు. ఏ విధంగా నష్టపోతారు అనేది కూడా నేను వివరంగా చెప్తాను స్టెప్ బై స్టెప్. ఎందుకంటే మనకు ఒక్క రోజులోనే మనకి ఇది అయ్యేది కాదు. అయితే మనకి భారతదేశానికి ఎగుమతుల తగ్గుదల ప్రభావం అనేది చాలా చూపిస్తుందండి. ఎలా చూపిస్తుందంటే మనకి అమెరికా నుంచి మన భారతీయ రొయ్యల మీద నలభై పర్సెంటేజ్ వరకు మనకి సుంకం అనేది టారిఫ్ పెడితే భారతీయ రొయ్యలు అమెరికా మార్కెట్లో ఖరీదైనవిగా మారుతాయండి. ఇప్పుడైతే మన భారతీయ రొయ్యల మీద వాళ్ళు సుంకం అనేది బాగా పెంచేస్తే నలభై పర్సెంటేజ్ దాకా మన రొయ్యలు అనేది అమెరికాలో అనేది కొనరు. అప్పుడు మనకి అది చాలా పెద్ద భారం అనేది అవుతుంది. దీనిలో భాగంగా వాళ్ళు అమెరికా మార్కెట్లో ఖరీదుగా ఎప్పుడైతే మన రొయ్యలు అనేది మారుతాయో ఫలితంగా అమెరికా దిగుమతిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తక్కువ ధరలకు వచ్చే రొయ్యలు ఇతర దేశాలైన చైనా, వియత్నాము, ఈక్వెడారు ఈక్వెడార్ నుంచి కూడా మనకి ఇతర దేశాల నుంచి చౌకగా కొనుగోలు చేసే అవకాశం అనేది ఏర్పడుతుందండి. అది వీళ్ళ యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇప్పటికే మన రొయ్యలు వద్దంటున్నా కానీ పక్కనుండే ఈక్వెడార్ అనే దేశం నుంచి రొయ్యలు అనేది అత్యధికంగా అమెరికా అనేది కొంటుందండి. ఇది కూడా మనం గమనించుకోవాల్సిన అంశము. అలానే మనకి ఇంకా చూస్తే కనుక విదేశీ మారక ద్రవ్యం అనేది నష్టం అనేది చాలా వాటిల్లుతుంది మనకి. ప్రస్తుతానికి అమెరికా భారత రొయ్యల మధ్య మార్కెట్లో భాగంగా నలభై పర్సెంటేజ్ దాకా మనకి సుంకం అనేది విధిస్తున్నారు. అయితే ఆ తారీఫుల వల్ల ఎగుమతులు కనుక పడిపోతే మనకి తారీఫు ఆ తారీఫుల వల్ల ఎగుమతులు కనుక దాదాపు పడిపోతే మనకి బిలియన్ డాలర్ల కొద్దీ విదేశీ మారక ద్రవ్యం కూడా నష్టం అనేది ఏర్పడుతుందండి. ఆ ఆర్థిక కోతకు అనేది గురి అవుతుంది. మీకు తెలుసో తెలియదో మనకి అత్యధికంగా వచ్చేది ఫారెక్స్ నిల్వలు కూడా మనకి విదేశీ మారక ద్రవ్యం నుంచి ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పంపించిన నిధులు. అలానే రెండోది వచ్చేసరికి మన ఎగుమతుల ద్వారా మనకి వాళ్ళకి పంపించిన వాటిలో ద్వారా మనకి వాళ్ళు ఇచ్చే డబ్బులను బట్టి మన విదేశీ మారక ద్రవ్యం అనేది వస్తుందండి. ఇప్పుడు రొయ్యల మీద అధిక ధరలు అనేది విధించడంతో ఎప్పుడైతే అమెరికాలో మన ధరలు అనేది పడిపోతాయో మన విదేశీ మారక ద్రవ్యం కూడా తగ్గిపోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది కూడా అమెరికన్ డాలర్కే మొగ్గు చూపుతారండి.
అలా మన విదేశీ మారక ద్రవ్యం కూడా తగ్గిపోతుంది. అలానే మన ప్రాసెసింగ్ యూనిట్లు ఎగుమతుల మీద కూడా ఆధారపడే పరిశ్రమలను కూడా తగ్గించుకోవాల్సి వస్తుందండి. ఎంతోమందికి కూడా ఉపాధి అనేది రొయ్యల పరిశ్రమ అనేది కల్పిస్తుంది. ఆ రొయ్యల పరిశ్రమ మీద ఆధారపడి ఎంతోమంది ఉద్యోగులు, అలానే చిన్న పనులు చేసుకునే వాళ్ళు బతుకుతూ ఉంటారు. లక్షలాది మంది కార్మికులు, అలానే ముఖ్యంగా తీర ప్రాంత రాష్ట్రాలండి. ఎక్కడో కాదు, మనం ఇప్పుడు చెప్పుకోవడానికి ప్రధానమైన కారణము ఏదో ఎక్కడో మన ఇతర రాష్ట్రాల్లో జరిగితే మనం చెప్పుకునేవాళ్ళు కాదు. ఈ దీనివల్ల మనకి ఎక్కువగా తీర ప్రాంత రాష్ట్రాలు అయిన మన ఆంధ్రప్రదేశ్, అలానే ఒడిశా, బెంగాలు, తమిళనాడు వంటి రాష్ట్రాలు బాగా ఉపాధి అనేది నష్టపోతాయండి. అలానే మన రైతులపై అధిక ఒత్తిడి కూడా గురవుతారు. ధరలు పడిపోవటంతో మనకి అమెరికా నుంచి డిమాండ్ కనుక తగ్గితే దేశీయంగా ఉత్పత్తి ఎక్కువగా మిగులుతుందండి. అవి దీనివల్ల రైతుల వద్ద రొయ్యలు కొనుగోలు చేసేంతగా మనకి ధర గణనీయంగా పడిపోవటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ ఉత్పత్తి ఖర్చులు కూడా వృధా కావటం అనేది ప్రధానంగా జరుగుతుంది. రొయ్యల సాగు చాలా ఖర్చుతో ఉంటుందండి. మనకి తెలుసో తెలియదు, రొయ్యలు అంటే మనకి ఇప్పుడు ధరలు తగ్గిపోయినాయి అనుకో, తగ్గిపోయినాయి అలానే ఏదో చెప్పుకుంటున్నాం, కానీ రొయ్యలు కూడా మనకి పండించాలి, దాన్ని ఎక్స్పోర్టింగ్ అనేది చేయాలంటే ఆషామాషి కాదు. ఎంతో ధరలతో కూడిన పరిశ్రమ అండి రొయ్యలది. ప్రధానంగా ఆహారము, రసాయనాలు, అలానే ఔషధాలు, విద్యుత్తు మొదలైనవన్నీ కూడా మనము వాటిలో భాగంగా చూసుకోవాల్సి ఉంటుందండి. అమ్మకాలు కనుక తగ్గిపోతే రైతులు కూడా నష్టపోతారు, అప్పుల్లో అనేది కూరుకుపోతారండి. అప్పుల భారం అనేది పెరగడం అనేది జరుగుతుంది. అలానే చాలామంది రైతులు ప్రైవేటు అప్పులు తీసుకొని వాళ్ళు మార్కెట్కి తగిన విధంగా రుణాలు అనేది చెల్లించేటట్టు చూస్తారు. కానీ ఇప్పుడు ఎగుమతులు కనుక తగ్గిపోతే ఆ మార్కెట్ రుణాలు కూడా చెల్లించడానికి రైతుల వద్ద ఇంకా ఏమీ మిగలవండి. దీంతో వాళ్ళు కూడా అప్పులు పాలవటం అనేది జరుగుతుంది. ఈ విధంగా రైతులపై తీవ్ర ఒత్తిడి అనేది మనకి పెరుగుతుంది. అలానే తీర ప్రాంత గ్రామాలపై కూడా ఈ ప్రభావం అనేది చాలా స్పష్టంగా మనకి కనపడుతుందండి. రొయ్యల పరిశ్రమ ప్రధానంగా గ్రామీణ తీర ప్రాంతాల్లోనే ఉంటుంది. అయితే అక్కడి సమాజం మొత్తము ఆదాయం అనేది కోల్పోయే ప్రమాదం ఉంది. దీర్ఘకాలంలో ఏమవుతుందనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన సమస్య కూడా మనకి ఉత్పన్నమవుతుందండి. ఇలాంటి సమయంలోనే మన వాళ్ళు తర్వాత ఏం చేయాలనేది కూడా ఆలోచించుకోవాలి. భారత ప్రభుత్వము మార్కెట్ డైవర్సిఫికేషన్ అనేది చేయాలండి. మన రొయ్యలు అనేది ఇప్పుడు ఒకే పరిశ్రమల మనం అమెరికాకి ఇప్పుడు ఎగుమతి చేసేటట్టు చూసుకోకుండా ఇతర దేశాలకు ఎగుమతి చేసేటట్టు కూడా డైవర్సిఫికేషన్ చేసుకోవాలి. దీనిలో భాగంగా జపాను, యూరప్, అలానే మధ్యప్రాచ్యము, దక్షిణాసియా దేశాలకు ఎగుమతి చేయడం అనేది చేయాలి. అలా రైతులకు సబ్సిడీలు, అలానే మనకి కనీస మద్దతు ధర ఎంఎస్పి వంటి లాంటి భరోసా ఇవ్వకపోతే వేలాది కుటుంబాలు కూడా మనకి ఆర్థిక సంక్షోభంలో పడే అవకాశం ఉందండి. అలానే కొత్త ప్రాసెసింగ్, విలువ ఆధారిత ఉత్పత్తులు, అలానే ఏవైతే మనం ప్యాకింగ్ చేసినవి ఉంటాయో అలానే రొయ్యలు అభివృద్ధి చేయడం ద్వారా కొంతవరకు నష్టాన్ని అనేది తగ్గించు.
అండి. దీనిలో భాగంగా కొన్ని సంవత్సరాల వరకు నిల్వ చేసి అన్ని రకాలుగా ప్యాకింగ్ సదుపాయం అనేది ఉంటే కనుక రొయ్యలు అనేది చెడిపోవు. దీనివల్ల కొంత ఎంతో కొంత నష్టాన్ని అనేది నివారించుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. ఏ విధంగా మనము అనేక సమస్యల గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. ఎవరైతే ఆ బిల్లులు ప్రవేశపెట్టారో ఆ బిల్లుల గురించి కూడా నేను చెప్పడం అనేది మీకు జరిగిందండి. ఇది ప్రధానంగా ఇవాళ రొయ్యల గురించి చాలా తక్కువగానే ఉంది. దాదాపు మన రొయ్యలు అనేది ఎగుమతులు యాభై పర్సెంటేజ్ దాకా అమెరికాకి వెళ్ళే ఎగుమతులు రొయ్యలు ఏమైతే ఉంటాయో యాభై పర్సెంటేజ్ దాకా ఒక భారతదేశం నుంచే రొయ్యలు అనేది వెళుతున్నాయండి. అది ప్రధానంగా ఈ విధంగా మన రొయ్యలు అనేది యాభై శాతం దాకా మన రొయ్యలు అనేది అమెరికాకే వెళుతున్నాయండి. కానీ ఇటీవల అక్కడ డిమాండ్ అనేది తగ్గడంతో రైతులు, ఎగుమతిదారులు అనేవాళ్ళు ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎగుమతుల విలువ కూడా చాలా తగ్గిందండి. దీని ప్రభావము మన ఆంధ్రప్రదేశ్లోనే మరియు తీర ప్రాంత రాష్ట్రాల్లో దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది రైతు కుటుంబాల పైన కూడా మనకి ప్రభావం అనేది పడుతుంది. ఇండియన్ సిరప్ టారిఫ్ యాక్ట్ ఏందో అనే దాని గురించి కూడా మనము చెప్పుకోవడం అనేది జరిగిందండి. ఇండియన్ సిరప్ టారిఫ్ యాక్ట్ అనే దాని గురించి దాని లక్ష్యం ఏందో కూడా నేను మీకు వివరించాను. ఇది అమెరికా సెనెట్లో ప్రవేశపెట్ట బిల్ బిల్లు అండి. దీన్ని ఆల్రెడీ దీనికి ఆర్థికంగా సంబంధించి దీనికి సంబంధించింది కూడా మనకు ఆమోదించడం అనేది జరిగింది. రేపు మాపు కూడా దీని లక్ష్యం ఏమీ లేదండి. ఇది సింపుల్ మనకి ఇండియన్ సిరప్ యాక్ట్ అనే దాని గురించి చెప్పుకోవాలంటే మన రొయ్యలు అనేది ఎగుమతి అమెరికాకు అవ్వకోకుండా నా నిరో ఇదే ఏదైతే మనకి అవ్వకోకుండా లక్ష్యం సాధించడమే దీని లక్ష్యం అండి. ఈ దీనిలో భాగంగా ఎగుమతి అనేది అవ్వకోకుండా చూడటమే ఈ బిల్లు యొక్క లక్ష్యము. అంటే దీని లెక్క ప్రకారము షెడ్యూల్ ప్రకారము ఒక ఒక విధంగా టారిఫ్లు అనేది పన్నులు పెంచడము, అలానే పన్నులు కూడా వివిధ విధంగా మనకి పెంచుకుంటూ పోవటమే ఈ బిల్లు యొక్క లక్ష్యం అండి. రెండు వేల ఇరవై నాలుగులో పది పర్సెంటేజ్ టారిఫ్ వేస్తే ఇప్పుడు ఇరవై పర్సెంటేజ్కి పెంచారు. ఆ తర్వాత ఇది నలభై పర్సెంటేజ్కి అనేది చేరుకోవటం అనేది జరిగిందండి. ఈ విధంగా సంబంధించి వాళ్ళకి ఈ ఎగుమతులు అమెరికాకి జరగకోకుండా మన రొయ్యలకి సంబంధించి టారిఫ్లు అనేది విధించడమే ఈ ఇండియన్ సిరప్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిలో భాగంగా మనము ఎవరైతే ఈ బిల్లులు పెట్టారో ఆ బిల్లులు Indian shrimp tariff act bill ప్రవేశపెట్టిన సెనేటర్ల పేర్లు కూడా చెప్పానండి. బిల్ క్యాసిడీ ఈయన అమెరికాలోని లూసియానా రాష్ట్రానికి చెందిన సెనేటరు. అలానే సిడ్నీ హెడీ స్మిత్ అమెరికాలోని మిసిసిపి రాష్ట్రానికి చెందిన సెనేటర్ అండి. ఈయన రెండు వేల రెండు వేల పన్నెండు అలానే రెండు వేల పద్దెనిమిది దాకా మిసిసిపిలో అగ్రికల్చర్ అండ్ కామి కామర్స్ కమిషనర్గా మనకి పనిచేశారు. దీనివల్ల మన ఉందండి. దాదాపు నలభై పర్సెంటేజ్ వరకు సుంకం కనుక విధిస్తే మనకి భారతీయ రొయ్యలు అనేది అమెరికా మార్కెట్లో ఖరీదైనవిగా మారిపోతాయి. దీనిలో ఫలితంగా మన దిగుమతిదారులు చైనా, వియత్నాం, ఈక్వెడార్ వంటి దేశాల నుంచి చౌక రొయ్యలు అనేది కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుందండి. ఈ విధంగా మనకి మన రొయ్యలు అనేది కొనరు అనే ఉద్దేశంతోనే ఈ బిల్లులు అనేది తీసుకొచ్చారు. అలానే మన మార్కెట్లో కాకుండా టారిఫ్ల వల్ల ఎగుమతులు కనుక పడిపోతే మన భారతదేశానికి కూడా ఎన్నో రకాల బిలియన్ డాలర్ల విదేశీ మారక ద్రవ్యం కూడా మనకి నష్టం అనేది వాటిల్లుతుందండి. ఎన్నో రకాల ఉద్యోగాలపై కూడా మనకి ఈ బిల్లు యొక్క ప్రభావం అనేది ఉంటుంది. మన భారతదేశంలో రొయ్యల పరిశ్రమల మీద ఎంతోమంది ప్రాసెసింగ్ యూనిట్ల మీద, ఎగుమతుల మీద ఆధారపడే ఉద్యోగులు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా ఎప్పుడైతే ఈ ఎగుమతులు అనేవి తగ్గిపోతాయో వాళ్ళందరినీ కూడా మనము తగ్గించుకోవాల్సిన అవసరం అనేది ప్రధానంగా ఏర్పడుతుందండి. అంతేకాకుండా అనేక రకాల నష్టాలను కూడా మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే మనం చూస్తే కనుక లక్షలాది మంది కార్మికులు కూడా ముఖ్యంగా తీర ప్రాంత రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో మన ఆంధ్రప్రదేశ్, అలానే మనకి పక్కనే ఉండే ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఉండే రైతులు, అలానే అనేక రకాల సిరప్పు పండించే రైతులు కూడా నష్టపోతారు. రైతులపై ఒత్తిడి కూడా పెరుగుతుందండి. ధరలు ఎప్పుడైతే పడిపోతాయో అమెరికా నుంచి డిమాండ్ కనుక తగ్గితే దేశంగా ఉత్పత్తి అనేది ఎక్కువగా మిగులుతుంది. ఎందుకంటే మనకి అమెరికా నుంచి కొనుగోలు కనుక తగ్గిపోతే మన దేశంలోనే ఎక్కువ మిగులుతుందండి. దీనిలో భాగంగా రైతుల వద్ద రొయ్యలు కొనుగోలు ధర గణనీయంగా పడిపోవటం అనేది జరుగుతుంది. ఉత్పత్తి ఖర్చులు కూడా అధికంగా అవటం అనేది జరుగుతుందండి. రొయ్యల సాగు అనేది చాలా ఖర్చుతో కూడుకొని ఉంటుంది కాబట్టి దానికి ఆహారము, రసాయనాలు, ఔషధాలు, అలానే విద్యుత్ అని మొదలైనవన్నీ కూడా మనం సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అమ్మకాలు కనుక తగ్గిపోతే రైతులు అనేవారు నష్టపోతారు, అప్పుల్లో అనేది కూరుకుపోతారండి. అప్పుల భారము పెరగడము, అలానే చాలామంది రైతులు ఇప్పటికే ప్రైవేటు అప్పులు తీసుకొని రొయ్యల సాగు అనేది చేస్తున్నారండి. ఎగుమతి మార్కెట్ తగ్గిపోతే రుణాలు కూడా చెల్లించలేకపోతారు. దీని ప్రభావం ఆర్థిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. అలానే తీర ప్రాంత గ్రామాలపై కూడా మనకి ప్రభావం అనేది ఈ యొక్క ఇండియన్ సిరప్ యాక్ట్ వల్ల చూపిస్తుందండి. రొయ్యల పరిశ్రమ ప్రధానంగా గ్రామీణ తీర ప్రాంతాల్లోనే ఉంటుంది. అక్కడి సమాజం మొత్తం ఆదాయం కోల్పోయే ప్రమాదం కూడా ఉందండి. దీర్ఘకాలంలో కూడా మనం అనేక అంశాల గురించి మన గవర్నమెంట్ కానీ అలానే మన స్టేట్ గవర్నమెంట్ కానీ అన్నీ ఆలోచించాలండి. భారత ప్రభుత్వం మార్కెట్ డైవర్సిఫికేషన్ అనేది చేసుకోవాలి. అంటే జపాను, యూరప్, మధ్యప్రాచ్యము, దక్షిణాసియా దేశాలకు ఎగుమతులు అనేది పెంచడం అనేది చేయాలి. అలానే మనకి రైతులను అనేది అలానే వదిలేయకుండా రైతులకు సబ్సిడీలు, కనీస మద్దతు ధర, ఎంఎస్పి లాంటి భరోసా ఇవ్వకపోతే వేలాది కుటుంబాలు కూడా మనకి ఆర్థిక సంక్షోభంలో పడే అవకాశం ఉంటుందండి. కొత్త ప్రాసెసింగ్, విలువ ఆధారిత ఉత్పత్తులు అంటే ఇప్పటికే మనకి ప్యాకింగ్ చేసిన రొయ్యలు అనేది మనం అభివృద్ధి చేయటం ద్వారా కొంతవరకు నష్టాన్ని అనేది తగ్గించుకోవచ్చండి. ఇది ప్రధానమైనది. ఇప్పుడు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలండి. అలానే ఆక్వా రంగం ముఖ్యంగా రక్షించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా మీకు తెలిసినవి అనేది చెప్పండి. అలానే ఈ యొక్క మీ లైవ్లో మీ యొక్క అభిప్రాయాలు కూడా ఉంటే నాతో వ్యక్తపరచండి. ఇండియన్ సిరప్ యాక్ట్ గురించి నీకు అర్థమైంది నేను ఆశిస్తున్నాను. దీని గురించి నేను ఇండియన్ సిరప్ టారిఫ్ యాక్ట్ అనేది ఎందుకు ప్రవేశపెట్టారనే దాని గురించి కూడా మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నానండి. ఇది ప్రధానంగా ఎంతో కఠిన పరిస్థితి అనేది ఆక్వా రంగం అనేది ప్రధానంగా ఎదుర్కొంటుంది. ఈ యొక్క అమెరికా యొక్క ఎగుమతులు అనేది ప్రధానంగా తగ్గిపోవటం వల్ల ఇది మామూలు విషయం కాదండి. దీనివల్ల ఇన్ని ఇరవై శాతం ఉన్న టారిఫ్ని కాస్త నలభై శాతంగా దెబ్బతీయటానికి లక్ష్యంగా ఇండియన్ సిరప్ యాక్ట్ అనే దాన్ని తీసుకో అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఆక్వా రంగానికి సంబంధించి ఎలాంటి చర్యలు అనేది మీకైనా ఉంటే కనుక నాతో చెప్పండి ఫ్రెండ్స్. అలానే మీకు తెలియని విషయాలు కూడా నాతో వ్యక్తపరచండి. మీకు ఏదైనా ఆక్వా రంగంలో పనిచేసే వాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్లు అనేది రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఉంటా friends. Thank you friends. Thank you for all.